ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బొక్కసం సరిత. ముందుగా ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. దేశంలో ఆధునిక ఆవిష్కరణల, పర్యావరణ వ్యవస్థ అభివృద్ధి, సులభతర పరిశోధనలు ప్రోత్సహించడంపై దృష్టి సారించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా పురపాలక శాఖ మంత్రి పి నారాయణ దుబాయ్లో పర్యటిస్తున్నారు. చేనేతల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రభుత్వం ఈ రోజు నుండి ధాన్యాన్ని కొనుగోలు చేస్తోంది. జాతీయ ఆరోగ్య మిషన్ కార్యక్రమాల అమలు తీరుపై కేంద్ర బృందం రాష్ట్రంలోని పార్వతీపురం మన్యం, చిత్తూరు జిల్లాల్లో పర్యటిస్తోంది. ఇక వార్తల్లోని వివరాలు. దేశంలో ఆధునిక ఆవిష్కరణల, పర్యావరణ వ్యవస్థ అభివృద్ధికి సులభతర పరిశోధనలు ప్రోత్సహించడంపై దృష్టి సారించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఢిల్లీలోని భారత్ మండపంలో జరిగిన Emerging Science and Technology Innovation Conclave రెండు వేల ఇరవై ఐదులో ప్రధానమంత్రి ఈరోజు ప్రసంగించారు. విజ్ఞానం, ఆవిష్కరణలు సాంకేతికత పరివర్తనకు దోహదపడతాయన్నారు. భారత్ను ఆవిష్కరణలకు కేంద్రంగా మార్చేందుకు పరిశోధనలు ప్రోత్సహించేలా అనేక సంస్కరణలు చేపట్టామని ప్రధానమంత్రి పేర్కొంటూ,
भारत में इनोवेशंस का आधुनिक इकोसिस्टम बने, इसके लिए हम ease of doing research पर भी फोकस कर रहे हैं। इस दिशा में हमारी सरकार ने हमने रेगुलेशन, इंसेंटिव और सप्लाई चेन्स में भी रिफॉर्म्स किए। भारत को इनोवेशन हब बनाने के लिए पिछले कुछ वर्षों में जो नीतियां बनी, जो निर्णय हुए, उसका असर अब साफ साफ दिखाई दे रहा है।
రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా పురపాలక శాఖ మంత్రి పి నారాయణ దుబాయ్లో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో జరిగే భాగస్వామ్య సదస్సుకు పారిశ్రామికవేత్తలను ఆహ్వానించనున్నారు. దుబాయ్ పర్యటనలో ఈరోజు పలు బహుళ జాతీయ సంస్థలతో సమావేశమవుతారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అవకాశాలు, ప్రభుత్వ విధానాలను మంత్రి వివరించి ఆయా రంగాల్లో పెట్టుబడులు పెట్టాల్సిందిగా ఆహ్వానించనున్నారు. అనంతరం Dubai Indian consulate general Satish శివన్తో మంత్రి నారాయణ బృందం సమావేశం కానుంది. చేనేతల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు మండలం రావిపాడులో తుఫాను ప్రభావిత చేనేత కుటుంబాలకు బియ్యం, నిత్యావసర వస్తువులను ఈరోజు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
చేనేత వర్గాల వారికి అండగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి ప్రభుత్వం పనిచేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా కేబినెట్ లో కూడా చెప్పారు, ఎవరైతే చేనేత మగ్గాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకు కూడా ఇరవై ఐదు వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని చెప్పి ఆలోచన చేయడం జరుగుతుంది. అదేవిధంగా థ్రిఫ్ట్ ఫండ్ ఏదైతే ఉందో అది కూడా చేనేత వర్గాలకు అండగా ఇవ్వాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దాన్ని కూడా దృష్టిలో ఉంది. అదేవిధంగా ఎవరైతే పవర్ లూమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐదు వందల యూనిట్లు కరెంటు, హ్యాండ్లూమ్స్ ఎవరైతే ఉన్నారో రెండు వందల యూనిట్లు పవర్ వాళ్ళు కూడా ఫ్రీగా ఇవ్వాలనేటువంటిది కూడా ప్రభుత్వం పనిచేస్తుంది.
యునైటెడ్ కింగ్డమ్లో రేపటి నుండి ఈ నెల ఆరవ తేదీ వరకు జరగనున్న వరల్డ్ ట్రావెల్ మార్కెట్ డబ్ల్యూటీఎం రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొననున్నారు. ఈ సమావేశంలో పాల్గొనేందుకు గత సాయంత్రం ఆయన లండన్కు చేరుకున్నారు. అనంతరం వరల్డ్ ట్రావెల్ మార్కెట్ ప్రదర్శన రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన కార్యక్రమ వివరాలను టూరిజం కన్సల్టెంట్లు మంత్రికి వివరించారు. అలాగే వరల్డ్ ట్రావెల్ మార్కెట్ ప్రదర్శన రెండు వేల ఇరవై ఐదు వేదికను, అక్కడ ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ స్టాల్ను మంత్రి దుర్గేష్ పరిశీలించి పలు సూచనలు చేశారు. రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా ఈ రోజు నుండి ప్రభుత్వం ధాన్యాన్ని కొనుగోలు చేస్తోంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ పంటలో యాభై ఒక్క లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు లక్ష్యంగా నిర్ణయించినట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఒక ప్రకటనలో తెలిపారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల పదమూడు రైతు సేవా కేంద్రాలు, రెండు వేల అరవై ఒక్క ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. రైతులు తమ వివరాలను నమోదు చేసుకోవడానికి ఏడు మూడు మూడు ఏడు మూడు ఐదు తొమ్మిది మూడు ఏడు ఐదు వాట్సాప్ నెంబర్కు హాయ్ అనే సంక్షిప్త సందేశం పంపి నమోదు చేసుకోవచ్చని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. జాతీయ ఆరోగ్య మిషన్లో భాగంగా రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్లో ఆరోగ్యంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని పాఠశాల విద్యాశాఖ సంచాలకులు విజయ్ రామరాజు ఆదేశించారు. అసంక్రమిత వ్యాధులు, ఎన్సీడీపై పాఠశాలల్లో విద్యార్థులకు అవగాహన కల్పించాలని తెలుపుతూ ఒక ప్రకటనలో వెల్లడించారు. జీవనశైలిలో మార్పుల కారణంగా గుండె సంబంధ వ్యాధులు, మధుమేహం వంటివి పెరుగుతున్న నేపథ్యంలో వీటిని నివారించేందుకు తీసుకోవలసిన జాగ్రత్తలపై విద్యార్థులకు తెలియజేయాలన్నారు. రోజు పాఠశాల ప్రారంభంలో జరిగే కార్యక్రమంలో ఆరోగ్యకరమైన జీవనశైలి, సమతుల్య ఆహారం, శారీరక శ్రమ, పొగాకు, మద్యపానానికి దూరంగా ఉండడం, ఆరోగ్య పరీక్షల ప్రాధాన్యంపై విద్యార్థులకు వివరించాలని అధికారులను ఆదేశించారు. స్వాతంత్రోద్యమంలో ప్రజలను ఉత్తేజపరిచిన ఒక ముఖ్యమైన గీతం వందే మాతరం ప్రసిద్ధి పొందింది. బంకిం చంద్ర చట్టోపాధ్యాయ రచించిన ఈ పాట పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో బెంగాలీ నవల ఆనందమఠంలో తొలుత ప్రచురితమైంది.
పద్దెనిమిది వందల తొంభై ఆరులో గురుదేవులు రవీంద్రనాథ్ ఠాగూర్ మొదటిసారిగా ఈ గీతాన్ని ఆలపించారు. స్వరాజ్య సంగ్రామంలో భారతదేశ ప్రజలను ఏకం చేయడానికి, మాతృభూమికి ప్రాతినిధ్యం వహించే జాతీయవాద భావనను పెంపొందించడానికి ఈ గీతం చిహ్నంగా నిలిచింది. పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగ సభ ఈ గీతంలోని తొలి రెండు చరణాలను జనగణమనతో సమానమైన హోదాతో భారత జాతీయ గేయంగా ఆమోదించింది. ఈ నెల ఏడవ తేదీన వందే మాతరం నూట యాభైవ సంవత్సరాన్ని పూర్తి చేసుకోనున్న నేపథ్యంలో ఆ గీతంలోని కొంత భాగాన్ని ఇప్పుడు విందాం. దేశవ్యాప్తంగా జాతీయ ఆరోగ్య మిషన్ ఎన్హెచ్ఎం కార్యక్రమాల అమలు, ఆరోగ్య వ్యవస్థల పనితీరు పరిశీలనకు కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని ఉమ్మడి సమీక్ష మిషన్ సీఆర్ఎం బృందాలు పర్యటిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా, తమిళనాడు రాష్ట్రాల్లో ఎంపిక చేసిన రెండు జిల్లాల్లో నాలుగైదు రోజుల పాటు సీఆర్ఎం ప్రతినిధులు పర్యటించి క్షేత్రస్థాయి పరిశీలన అనంతరం కేంద్ర ప్రభుత్వానికి నివేదిక అందజేస్తారు. ఇందులో భాగంగా కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖలోని పోషకాహార అనుబంధ ఆరోగ్య సేవల ఉప కమిషనర్ డాక్టర్ జోయా అలీ రిజ్వీ నేతృత్వంలోని పన్నెండు మంది సభ్యుల బృందం ఈ రోజు నుండి ఈ నెల ఏడవ తేదీ వరకు రాష్ట్రంలోని పార్వతీపురం మన్యం, చిత్తూరు జిల్లాల్లో పర్యటిస్తుంది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానం దిగువ ట్రోపో ఆవరణలో వాయువ్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఏర్పాటు చేసిన మీకోసం కాల్ సెంటర్ ఒకటి ఒకటి సున్నా సున్నా సేవలను వినియోగించుకోవాలని అనంతపురం జిల్లా జాయింట్ కలెక్టర్ శివనారాయణ్ శర్మ తెలిపారు. అనంతపురం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఆయన ఈరోజు పాల్గొని ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశంలో ఆధునిక ఆవిష్కరణల పర్యావరణ వ్యవస్థ అభివృద్ధి, సులభతర పరిశోధనలను ప్రోత్సహించడంపై దృష్టి సారించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు.
రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా పురపాలక శాఖ మంత్రి పి నారాయణ దుబాయ్లో పర్యటిస్తున్నారు. చేనేతల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రభుత్వం ఈ రోజు నుండి ధాన్యాన్ని కొనుగోలు చేస్తోంది. జాతీయ ఆరోగ్య మిషన్ కార్యక్రమాల అమలు తీరుపై కేంద్ర బృందం రాష్ట్రంలోని పార్వతీపురం మన్యం, చిత్తూరు జిల్లాల్లో పర్యటిస్తోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.